Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine forty eight episode తెలుగులో తెలుసుకుందాము. పిల్లాయి కళ్ళు తిరిగి పడిపోయాడనే విషయం సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి ఈ విధంగా అంటారు, నేను నీకు సహాయం చేయడానికి ప్రయత్నం చేశాను, కానీ నీవు నా సహాయం పొందడానికి సిద్ధంగా లేవు. కొన్ని సందర్భాలలో మన యొక్క మనసు మనల్ని అదుపులో ఉంచదు. అటువంటి సమయంలో మనం తీసుకునే నిర్ణయాలనేవి మనల్ని ఖచ్చితంగా బాధకి గురి చేస్తాయి. ఇప్పుడు నీది కూడా అదే పరిస్థితి. నీవు తప్పకుండా ఖచ్చితంగా ఒక గుణపాఠాన్ని నేర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కొంచెం ధైర్యంతో కొత్త విషయాన్ని తెలుసుకోవాల్సిన పరిస్థితి నెలకొనింది. ఆ రామచంద్ర ప్రభువు తప్పకుండా నీకు అతి త్వరలోనే సహాయం చేస్తారు అని అలా సాయి మాట్లాడుతూ ఉండగా ఇంతలో అబ్దుల్ చేరుకొని నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. అబ్దుల్ సాయి, నాకు మీరు ఇక్కడ కనిపించడం మంచిదైంది. నేనే మిమ్మల్ని కలవడానికి ద్వారకామాయికి వస్తున్నాను. నేను ఒక ముఖ్యమైన పని మీద నాసిక్ బయలుదేరి వెళ్ళబోతున్నాను. వెళ్లే ముందు ఒకసారి మీ ఆశీర్వాదం తీసుకుందాం అనిపించడంతో నేను ఇలా వస్తున్నాను. సాయి, నాకు సెలవిప్పించండి. మీరు ఆశీస్సులు అందజేసినట్టయితే నేను వెళ్ళే పని అతి త్వరగా పూర్తయిపోతుంది. మరో రెండు రోజుల్లో తిరిగి వస్తాను అనగా వెంటనే సాయి, చూడు, నీవు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అబ్దుల్ అని అంటారు. వెంటనే అబ్దుల్, కానీ సాయి, నేను ఒకరికి మాట ఇచ్చాను, తప్పకుండా వస్తాను అని చెప్పి, ఒకవేళ వెళ్ళకపోయినట్టయితే వారు నన్ను తప్పుగా అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది, అప్పుడు ఎలాగా అని అంటారు. ఇంతలో సాయి, చూడు, ఇప్పుడు నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత ముఖ్యమైన పని అయినప్పటికీ కూడాను వెళ్ళడానికి వీల్లేదు. నీవు ఈ షిరిడి గ్రామంలోనే ఇప్పుడు ఉండడం తక్షణ కర్తవ్యం, అది చాలా ముఖ్యమైనది అని అంటారు. వెంటనే అబ్దుల్ చేసేదేమీ లేక, అలాగే సాయి, మీరు చెప్పినట్టే చేస్తాను. నేను వారికి ముందుగానే విషయం తెలియపరుస్తాను, వారితో వేరే వారిని చూసుకోమని చెప్తాను అని అంటారు. ఇంతలో సాయి, చూడు, రేపు ద్వారకామాయికి నీవు రావాల్సి ఉంటుంది. నేను చెప్పిన సమయానికే నీవు తప్పకుండా అక్కడికి చేరుకోవాలి అని అంటారు. అబ్దుల్ అలాగే అనగా సాయి నడుచుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో అబ్దుల్, సాయి నన్ను ఇలా వెళ్ళవద్దని ఆదేశించడానికి, అలాగే ఇక్కడే ఉండమనడానికి, రేపు రమ్మని చెప్పడానికి గల కారణాలు ఏమై ఉంటాయి అని అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. మరోవైపు జిప్రి, అక్క, ఇది ఒక మంచి అవకాశం అవునా అనగా వెంటనే రిహానా, నిజమే జిప్రి, నీవు అన్నట్టుగా ఇది ఒక మంచి అవకాశం. ఇది గనక మనం ఒప్పందం కుదుర్చుకున్నాము అంటే బాగా డబ్బు వస్తుంది, అలాగే పని కూడా చేతి నిండా ఉంటుంది. కానీ మనం ముడి సరుకుకు కావాల్సినంత డబ్బుని మనం ఎక్కడి నుంచి తీసుకురాగలుగుతాం? అంత డబ్బు మన దగ్గర పెట్టుబడి రూపంలో పెట్టడానికి కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది మనకి పెద్ద సవాలుతో సమానమవుతుంది. వాళ్ళు కేవలం యాభై దుప్పట్లకు మాత్రమే మేము డబ్బు అందజేయగలుగుతాము అంటున్నారు. మరి ఆ భయాలతో ఇంత పెట్టుబడిని ఎలా మనం చేయగలుగుతాము, అసలు ఎలా రెండు వందల దుప్పట్లు ఇవ్వగలుగుతాము, మిగతా నూట యాభై దుప్పట్లకి మన చేతి డబ్బులు పెట్టుకోవాలి అంటే అది ఖచ్చితంగా ఒక సవాలు అవుతుంది. మన వల్ల కాని పని ఇది. కొంత సమయం ఆలోచించాల్సి ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు ఆలీ అలాగే ఆలీ తండ్రి ఇద్దరు ఉన్నప్పటికీ కూడాను ఇటువంటి పెద్ద డీల్ వచ్చినట్టయితే ఖచ్చితంగా వారు కూడా ఆలోచించేవాళ్ళు. అలాగే ఇది మన వల్ల కాదు, మనకి కొంత సమయం కావాలి, మొదట ఆ యాభై దుప్పట్లు మేము తయారు చేసి ఇస్తాము, వీలైతే మిగతాయి తర్వాత తయారు చేయించుకోమని చెప్పి వారితో మాట్లాడే ప్రయత్నం చేసేవారు. కాబట్టి ఇప్పుడు నాకు ఏం చేయాలి ఏమీ అర్థం కాని పరిస్థితి అని అలా ఆమె కంగారు పడిపోతూ అలా మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో జిప్రికి అంతకుముందు మొదటిసారి అబ్దుల్ని కలిసినప్పుడు, చూడు నీకు ఏదైనా అవసరమైనట్టయితే తప్పకుండా నన్ను అడుగు, నేను నీకు సహాయం చేస్తానని చెప్పిన మాటలు, ఆ తర్వాత పక్కనే అలా కేశవ్ కూడా, హా మేమంతా నీకు సహాయం చేస్తాము, నీవు మా దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ మొహమాట పడవలసిన అవసరం లేదు అని వారు చెప్పిన మాటలన్నీ గుర్తు వస్తాయి. ఇంతలో జిప్రి, చూడండి రిహానా అక్క, మీరేమీ డబ్బు కోసం కంగారు పడవలసిన అవసరం లేదు, నేను డబ్బుని ఎలాగోలా ఏర్పాటు చేస్తాను, నా మీద నమ్మకం విశ్వాసం ఉంచండి అనగా వెంటనే రిహానా, కానీ నీవు మాత్రం ఎలా ఏర్పాటు చేయగలుగుతావు అని అడుగుతారు. ఆమె నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అంటుంది. మరోవైపు చేతన్ ద్వారకామాయి వద్ద అలా చందమామని చూస్తూ, చూడండి ఈరోజు చాలా త్వరగా వచ్చారు, అది కాకుండా చందమామ మన వైపే వస్తున్నట్టుగా నాకు అనుభూతి కలుగుతుంది, ఏమంటారు అని అలా పిల్లలందరికీ చూపిస్తూ, సాయి మీకు అలాగే అనిపిస్తుందా అని అడుగుతారు. ఇంతలో పక్కనే ఉన్న బేల, సాయి నాకైతే మా నాన్నమ్మ గారు రామాయణానికి సంబంధించిన ఒక కథ వివరించారు అని అలా చెబుతూ ఉండగా ఇంతలో పిల్లలంతా, సాయి నాకు తెలియక అడుగుతాను, ఈ యొక్క కథని నేను పూర్తిగా ఎప్పుడు విననే లేదు, దయచేసి మాకు కూడా ఆ కథని పూర్తిగా చెప్పవచ్చు కదా అని అడుగుతారు. వెంటనే సాయి హా అలాగే అని చెప్పి వాళ్ళకి కథ చెప్పడం ఆరంభిస్తారు. సాయంత్రం సమయానికి ఆ వ్యక్తి వచ్చి మీరు ఈ దుప్పట్ల ఒప్పందం కుదుర్చుకోవడానికి సిద్ధమేనా అని అడగ్గా వెంటనే రిహానా, హా మీరు అడిగినన్ని దుప్పట్లు తయారు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పగా వెంటనే అతను, ఇదిగోండి నేను ఇస్తా అన్న యాభై దుప్పట్ల బయానా అని చెప్పి మీరు వీలైనంత త్వరగా ఆ దుప్పట్లని సిద్ధం చేసి నాకు కబురు చేయండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే రిహానా, నేను ఖచ్చితంగా ఎలాగైనా సరే ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి, ఈ దుప్పట్లని మంచిగా తయారు చేయాలి అని అలా మనసులో అనుకుంటుంది. మరోవైపు పిల్ల అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అతని కాలు నొప్పి భరించలేక అతను బాధపడుతూ ఉన్న సమయంలో సంతాపంతా ఇద్దరు మాట్లాడిన మాటలు గుర్తు వస్తూ ఉంటాయి. సొంత భార్యనే అతను కాపాడుకోలేనప్పుడు ఇతరులకి అతను ఎలా సేవ చేయగలుగుతాడు? అసలు ఎలా వైద్యం అందించగలుగుతాడు? ఇతని మీద నమ్మకం పెట్టుకున్నట్టయితే మీరు మీ మీద ఆశలు వదులుకోవాల్సి ఉంటుంది అని చెప్పిన మాటలు అలా కళ్ళ ముందు మెదలగా వెంటనే పిల్లై, నేను ఎంతో ప్రయత్నం చేశాను, కానీ నా భార్యని నేను కాపాడుకోలేకపోయాను. అది నేను ఏ జన్మలోనో చేసుకున్న దురదృష్టం అని చెప్పి అలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. వెంటనే అక్కడ ఉన్న కుమారుడు అలాగే పక్కనే నానాసాహెబ్ గారు కూడా బాధగా ఉండగా ఇంతలో కుమారుడు, నాన్నగారు మీరు అమ్మని కాపాడడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేశారు అనేది నేను చూశాను, కానీ వారికి తెలియదు కాబట్టి అలా అన్నారు, మీరు బాధపడకండి అని అంటారు. వెంటనే వైద్యుడు, నేను ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను మీ అమ్మని కాపాడుకోలేకపోయాను, పరిస్థితి చేజారిపోవడం వల్లనే ఆమె అలా మనకి దూరం అయ్యారు అని అలా ఏడుస్తూ ఉంటారు. వెంటనే కుమారుడు, నాన్నగారు నాకు తెలుసు మీరు అమ్మ మీద ఎంత జాగ్రత్త చూపించేవారు, ఆమె మీద ఎంత ప్రేమ కలిగి ఉండేవారు, ఆమెని కాపాడుకోవడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేశారు అనేది నేను కల్లారా దగ్గరుండి చూశాను. కాబట్టి మీరు వారి మాటలు పట్టించుకోవద్దు, నాకు తెలుసు మీరు అమ్మ కోసం ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ లాభం లేకుండా పోయిందని. మీరు ఇలా బాధపడుతూ ఉంటే ఇప్పుడు మీరు కూడా అనారోగ్య పాలవుతారు. దయచేసి మీకు ఉన్న ఈ యొక్క బాధని కొంచెంగా తగ్గించుకునే ప్రయత్నం చేయండి అని అలా కుమారుడు మాటలు చెబుతూ, దయచేసి కొంచెం గుండెని అదుపు చేసుకోండి, మీరు దృఢత్వాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. మీరు ఒప్పుకుంటాను గొప్ప వైద్యులు ఎంతోమందికి వైద్యం చేశారు, కానీ ఇప్పుడు మీరు ఇటువంటి పరిస్థితిలో ఉన్నారు అంటే ఖచ్చితంగా అది క్లిష్టమైన సమయమనే ఒప్పుకోవాల్సి ఉంటుంది అని అంటారు. ఇంతలో తండ్రి, చూడు స్వామి, నాకు వైద్యం గురించి తెలుసు, కానీ ఇటువంటి మాటలు పడుతున్నప్పుడు నాకు ఈ బాధని భరించలేక, అలాగే ఈ యొక్క నొప్పిని తట్టుకోలేక, ఆ అవమానాల్ని గుర్తు చేసుకోలేక నాకు ఈ యొక్క జీవితం నుండి పూర్తిగా విముక్తిని పొందాలనిపిస్తుంది అని అంటారు. వెంటనే పిల్లవాడు, నాన్నగారు దయచేసి మీరు అలా మాట్లాడవద్దు, నేను ఇప్పటికే అమ్మని కోల్పోయి ఉన్నాను, నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, మీరే నాకు సర్వస్వం, మీరే నా జీవితం, దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా మాట్లాడవద్దు, నేను మీ మాటల్ని ఇలా వినలేకపోతున్నాను అని అంటారు. వెంటనే పిల్ల, ఇన్ని సంవత్సరాలుగా నేను కాపాడుకుంటూ వస్తున్న గౌరవ మర్యాదల్ని, నా యొక్క ప్రతిష్టని మొత్తాన్ని ఆ కులకర్ణి సర్కార్ అందరి ముందు అవమానపరిచాడు. ఇంతటి అవమానం జరిగిన తర్వాత ఇక ఎవరికైనా బ్రతికి ఉండాలనిపిస్తుందా? నేను ఎంతగా ప్రజల కోసం సేవ చేసేవాణ్ణి, ఎంతగా మంచిగా వైద్యం అందించాలని చెప్పి ఔషధాలు తయారు చేసేవాణ్ణి, అటువంటి నన్ను అనరాని మాటలు అంటూ అందరి ముందు అవమానపరిచాడు అని బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు.
వెంటనే అలా కుమారుడు, నాన్నగారు దయచేసి కొంచెం అదుపు చేసుకోండి, బాధపడవద్దు అని అలా నెమ్మదిగా చెబుతూ ఉంటారు. ఈ సంభాషణని మొత్తం ద్వారకామాయిలో ఉన్న సాయి అలా దునిలో నుండి చూస్తూ ఉంటారు. మరోవైపు జిప్రి డబ్బుని ఏర్పాటు చేసి రిహానా గారి వద్దకు చేరుకొని అక్క అనగా వెంటనే రిహానా గారు, జిప్రి మనం ఒప్పందం అయితే కుదుర్చుకున్నాము, రెండు వందల దుప్పట్లు తయారు చేసి ఇస్తాము అని, కానీ ఇప్పుడు ఆ సమయానికి అందజేయగలుగుతామో లేదో అని నాకు చాలా ఆందోళనగా కంగారుగా అనిపిస్తుంది అనగా వెంటనే జిప్రి, చూడండి మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, నేను డబ్బు ఏర్పాటు చేస్తానని మీకు మాట ఇచ్చాను కదా, ఆ డబ్బు ఇదిగోండి, మీరు ఇప్పుడు ముడి సరుకుని కొనుగోలు చేసి వెంటనే మనం దుప్పట్ల తయారీని మొదలు పెడదాము, మనకి వీలైనంత త్వరగా పని పూర్తయిపోతుంది, దాని ద్వారా మనం ఆ దుప్పట్లని వారికి అందజేయవచ్చు అనగా వెంటనే రిహానా, ఇప్పుడు నీవు ఈ డబ్బుని ఎలా స్వీకరించగలిగావు, అసలు ఎలా నీకు ఇంత డబ్బు లభించింది ఇంత తక్కువ సమయంలో అని అడుగుతారు. వెంటనే ఆమె, అది నేను బాయిజా అమ్మ దగ్గరికి వెళ్ళి అడగగానే నాకు తాత్యా బాయిజమ్మ మాట్లాడుకుని డబ్బు అందజేశారు. ఆ తర్వాత అబ్దుల్ అన్నయ్య కూడా నాకు సహాయం చేశారు. ఇకపోతే నా స్నేహితురాలు చంపా కూడా నాకు డబ్బు సహాయం చేసింది. దాని ద్వారా ఇంత డబ్బుని నేను ఏర్పాటు చేయగలిగాను. మీకు తెలుసా, వాళ్ళంతా నేను డబ్బు అడగగానే ఎందుకు ఏమిటి అని కూడా కనీసం నన్ను ఎదురు ప్రశ్న వేయకుండా నాకు వెంటనే అందరూ డబ్బు సహాయాన్ని ఇచ్చారు. కాకాసాహెబ్ దీక్షిత్ గారు కూడా సహాయం చేశారు. వాళ్ళ అందరూ మంచి మనసుతో నాకు సహాయం చేశారు కాబట్టి నేను ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని వీలైనంత త్వరగా ఈ దుప్పట్లని తయారు చేసేసి వీటిని వారికి అందజేసి మనం లాభాన్ని తీసుకొని ఈ డబ్బుని తిరిగి నేను ఎవరికి ఇవ్వాలో వారికి ఇచ్చేశానంటే నా పని పూర్తయిపోతుంది, అలాగే మనకు కూడా లాభం లభిస్తుందని ఈ విధంగా చేశానక్క అనగా వెంటనే రిహానా గారు, నీవు చాలా కాన్ఫిడెంట్గా ఈ పని చేశావు, నాకు నిజంగా ఒక మంచి అమ్మాయి లభించినట్టే పని విషయంలో అనగా వెంటనే జిప్రి, చూడండి మనం ఈ వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకున్నాము అంటే మరోసారి ముడి సరుకు కోసం ఎవరి వద్ద చేయి చాచాల్సిన అవసరం కూడా ఉండదు. అందుకే నేను దీన్ని కుదుర్చుకోమని చెప్పాను. ఈసారి చక్కగా మనం కావాల్సినవి అన్నిటినీ కొనుగోలు చేసేసి వీలైనంత త్వరగా పని పూర్తి చేసేద్దాం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండిపోతారు. ఇంతలో ఈ సంభాషణని అలా ద్వారకామాయి వద్ద సాయి దునిలో నుండి చూసి తెలుసుకుంటారు. అలా ఆలోచనలో ఉండగా ఇంతలో బాయిజమ్మ అక్కడికి చేరుకొని, సాయి ఏమిటి విషయం, మీరు ఏదో ఆలోచిస్తూ ఆందోళన పడుతున్నట్టుగా కనిపిస్తున్నారు, ఏమైంది అని అడుగుతారు.
వెంటనే సాయి, బాయిజమ్మ నాకు జిప్రీ గురించి ఆందోళనగా ఉంది అనగా వెంటనే బాయిజమ్మ, సాయి నాకు నిన్నటిదాకా జిప్రీ గురించి ఆందోళనగానే ఉండింది, కానీ ఇప్పుడు జిప్రీ రిహానా కలిసి దుప్పట్ల వ్యాపారాన్ని మొదలుపెట్టారు కదా, ఇక వారికి రెండు వందల దుప్పట్లు తయారు చేసే ఒక అవకాశం లభించింది. ఖచ్చితంగా వాళ్ళు ఈసారి ఈ యొక్క డీల్ ద్వారా సక్సెస్ అయిపోతారు. నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం కలిగింది. ఎందుకంటే జిప్రీ నా దగ్గరికి వీటికి కావాల్సిన ముడి సరుకుకి వారి దగ్గర డబ్బు లేకపోవడంతో సహాయం చేయమని అడిగింది. అందుకే నేను వారికి డబ్బు సహాయం చేశాను. ఖచ్చితంగా వీళ్ళు ఈ దుప్పట్లను తయారు చేయడం పూర్తి చేశారు అంటే ఆ తర్వాత వారి చేతిలో ఎప్పటికీ డబ్బులు ఉంటాయి. వారు ఈ పనిని ముందుకు కొనసాగించే ప్రయత్నం చేయవచ్చు. ఆ తర్వాత రానున్నది కూడా చలికాలం కాబట్టి వాళ్ళకి ఎక్కువ డీల్స్ వస్తాయి అని నా అభిప్రాయం సాయి అని అలా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు తేజు చాలా సంతోషంగా, ఆ పంపిన వ్యక్తిని నీవు జాగ్రత్తగా అనుమానం రాకుండా పనిని పూర్తి చేసావు కాబట్టి ఇదిగో నేను నీకు ఇస్తా అన్న డబ్బు అని అతని చేతికి అలా ఇస్తుంది. వెంటనే అతని సంతోషంగా, అమ్మగారు చాలా ధన్యవాదాలు, చెప్పండి ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇప్పుడు మిగతాది ఏంటి అనగా వెంటనే ఆమె, ఇప్పుడు సబూరితో ఉండు, ఇక నీ పని దాదాపు పూర్తయిపోయినట్టే. జిప్రీ దుప్పట్ల తయారీకి బయటకి వెళ్ళి అప్పు తెచ్చి మరీ ఆమె పని మొదలు పెడుతుంది. రెండు వందల దుప్పట్లని తయారు చేస్తుంది. ఆ తర్వాత ఆమె దుప్పట్లకి విలువ లేకుండా నేను చేస్తాను. అప్పటి వరకు ఈ విషయం బయటికి రానికుండా నీవు జాగ్రత్తగా, నీవు ఎటువంటి అనుమానం రాకుండా నీవు దీక్షిత్ వాడాలో ఉండే ప్రయత్నం చెయ్యి. అప్పటి వరకు వారికి ఎటువంటి అనుమానం రాదు. వారు మొత్తం దుప్పట్లు తయారు చేసిన తర్వాత ఏం చేయాలి ఏమిటి అనేది నేను తెలియపరుస్తాను. వాళ్ళు ఈ దుప్పట్లు తయారు చేస్తున్న సమయంలో వారికి లాభం వస్తుందని సంతోషపడిపోతూ కలలు కంటూ ఉంటారు. వాళ్ళ కలలు నెరవేరవు అనే విషయాన్ని నేను కూలదోసే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఎటువంటి అనుమానం రాకుండా నాతో మీకు సంబంధం లేనట్టుగా మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తే చాలు, అంతే అని చెప్పి ఆమె అలా సంబరపడిపోతుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.